Cream bun cream bun అని మీ బేకరీస్లో ఒక బన్ రొట్టె ఉండేది కదా, రొట్టె, నాన్ రొట్టె అంటారు. ఈ నాన్ రొట్టెని మధ్యలో కోసి మధ్యలో క్రీమ్ పెడతాడు. అది ఒక ట్వంటీ రూపీస్కి పది రూపాయలకి అమ్ముతుంటారు. మీ ఆర్టీసీ బస్ స్టాండుల్లో కూడా అమ్ముతుంటారు ఈ క్రీమ్ బన్స్. జస్ట్ అది నాన్ రొట్టె, మధ్యలో క్రీమ్ వేస్తారు. Okay, cream bun. ఈ క్రీమ్ బన్ గొడవ నడుస్తుంది ఆ దేశం మొత్తం మీద. ఈ క్రీమ్ బన్ ఈ క్రీమ్ బన్కి సంబంధించిన గొడవ ఏంటంటే, కేంద్ర మంత్రి సెంట్రల్ మినిస్టర్ Nirmala Sitaraman గారు తమిళనాడులో ఒక చిరు వ్యాపారులతో మీటింగ్ పెట్టారు. చిరు వ్యాపారులతో మీటింగ్ పెడితే అక్కడ ఒక బేకరీ ఓనర్ వచ్చాడు మీటింగ్కి. బేకరీ ఓనర్ వచ్చి ఒక ప్రశ్న వేశాడు. అంటే తన బాధ చెప్పాడు. తన బాధ ఏంటంటే, ఎందుకంటే మీరు GST వేసారు, ఫుడ్ ఐటమ్స్ మీద GST వేశారు, ఫుడ్ ఐటమ్ మీద GST వేయటం ఎంతవరకు కరెక్ట్? బన్ మీద జీరో GST, GST ఏం లేదు, బన్ అంటే నాన్ రొట్టెల మీద ఏం మీకు GST లేదు. కానీ ఆ ఆ బన్ని మధ్యలో కోసి మధ్యలో క్రీమ్ వేస్తాడు కదా, ఆ క్రీమ్ మీద GST ఉంది, ఎయిటీన్ పర్సెంట్ GST ఉంది. అతను ఏమన్నాడంటే, కస్టమర్స్ నా దగ్గరికి వచ్చి మీరు బన్ అమ్మండి, క్రీమ్ మేము పెట్టుకుంటాం అంటున్నారు మమ్మల్ని అన్నాడు. దాంట్లో పెద్ద తప్పు అయితే నాకేం అనిపించలేదు. ఓకే, మీరు బన్ కస్టమర్స్ అడుగుతున్నారు మమ్మల్ని, మీరు బన్ ఇవ్వండి, క్రీమ్ మేము ఇంట్లో పెట్టుకుంటాము అని అన్నారు. ఎందుకంటే మీరు బన్ మీద GST లేదు, క్రీమ్ మీద GST ఉంది అని అన్నాడు. సరే అది అన్నాడు, అది మీటింగ్ అయిపోయింది. బట్ ఆ పర్టికులర్ క్లిప్ ఏదైతే ఉందో దాన్ని బాగా ట్రోలింగ్ జరిగింది దేశం మొత్తం మీద. అది అది దేశం మొత్తం మీద ట్రోలింగ్ జరగడంతో బీజేపీ వాళ్ళకి కోపం వచ్చేసింది. అంటే నామోషిగా ఫీల్ అయ్యారు. అక్కడ బేకరీ పర్సన్ అడిగింది పెద్ద తప్పేం లేదు. బేకరీ పర్సన్ ఏమన్నాడంటే, మీరు ఫుడ్ ఐటమ్స్ మీద GST వేయటం ఏంది, మీరు బన్ మీద GST జీరో, బట్ క్రీమ్ మీద జీ ఉంది, జీ ఎయిటీన్ పర్సెంట్ GST ఉంది కాబట్టి కస్టమర్స్ మాకు ఎయిటీన్ పర్ కస్టమర్స్ మాకు బన్ వరకు అమ్మండి, క్రీమ్ మేము పెట్టుకుంటాం అంటున్నారని ఒక సెటారికల్గా చెప్పుంటాడు అతను. ఓకే, అది బాగా ట్రోలింగ్ జరిగేసరికి ఎక్కడో కాలింది బీజేపీ వాళ్ళకి. వాళ్ళకి ఎక్కడో గాలి, వాళ్ళకి ఎక్కడో కోపం వచ్చినట్టుంది. ఆ ఓనర్ని, ఆ బేకరీ ఓనరు వాళ్ళేం పిలిచారా లేకపోతే తనంతట తను వెళ్ళాడో తెలియదు, కానీ ఇతను మళ్ళా వెళ్ళి Nirmala Sitaraman గారిని కలిసాడు. Bakery owner bakery owner Nirmala Sitharaman గారిని కలిసి క్షమాపణ చెప్పాడు. నేను ఆ ప్రశ్న అట్లా చెప్పడం ఒకవేళ బాధిస్తే క్షమించండి అన్నాడా, బట్ క్షమాపణలు అయితే చెప్పాడు. ఆ క్షమాపణలు చెప్పే వీడియో ఇంకా పెద్ద రచ్చ అయిపోయింది.
ఆ బన్ను ప్రశ్నతో అయిపోతే అంతటితో అయిపోతే అయిపోయి ఉండేది. ఇతను వెళ్ళి క్షమాపణ చెప్పడంతో అది ఇంకా పెద్ద రచ్చ అయిపోయింది. ఒక చిరు వ్యాపారిని తీసుకొచ్చి మీరు క్షమాపణలు చెప్పించుకుంటారా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అని చెప్పేసి Nirmala Sitaraman గారి మీద ఒక పెద్ద గొడవ జరిగింది. గొడవ జరిగింది కదా, జరుగుతుంది ఇప్పుడు. సరే, అది తమిళనాడులో అది ఎక్కువ జరుగుతుంది, అది వాళ్ళ రాష్ట్రం వాళ్ళు చూసుకుంటారు, మనకు సంబంధం లేదు. ఓకే, మన ఆంధ్రప్రదేశ్ కాబట్టి మనకు సంబంధం లేదు. బట్ మనకి నేను ఆంధ్రప్రదేశ్ని అడిగే ప్రశ్న ఏంటంటే, ఆ చిరు వ్యాపారిని వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, తమిళ ప్లస్ ఆ సెంట్రల్ గవర్నమెంట్ చూసుకున్నది. అతను అడిగిన ప్రశ్నలో వ్యాలిడిటీ ఉంది. అదేంటంటే ఫుడ్ ఐటమ్స్ మీద మీరు GST వేస్తే అది అది ఎంతవరకు న్యాయమని ఒక బేకరీ ఓనర్ అడిగిన దాంట్లో ఫుడ్ ఐటమ్స్ మీద మీరు GST తగ్గించండి అని తను రిక్వెస్ట్ చేయటంలో ఆ వ్యాలిడిటీ ఉంది. దాంట్లో ఒక జెన్యూన్ రిక్వెస్ట్ లాగా అనిపించింది నాకు కూడా. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ GST వేసింది బీజేపీ కాదు, బీజేపీ వాళ్ళు ఎయిటీన్ పర్సెంట్, NDA ప్రభుత్వం వేసింది ఎయిటీన్ పర్సెంట్ GST. ఈ NDA ప్రభుత్వం ఎవరిది? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మన పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు, అలాగా కొన్ని పార్టీలు కలిసి ఫామ్ అయినటువంటి గ్రూపే NDA. అంటే ఈ ఎయిటీన్ పర్సెంట్ GST వేసింది చంద్రబాబు నాయుడు గారి కింద లెక్క. It is not B J P government, it is N D A government. And Chandrababu Naidu garu is part of N D A and eighteen percent G S T on small bakery owners and food items, small food items. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇది ఇది సింపుల్ ఇష్యూ కాదు ఇది. ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా చాలా మంది చిరు వ్యాపారులు ఉన్నారు. చాలా చాలా కొద్ది కొద్దిగా వాళ్ళకి వచ్చేది ఒకటి రెండు రూపాయలు, ఒక బన్ అమ్మితే వాళ్ళకి వచ్చేది రూపాయి అనుకోండి. దాని మీద మీరు ఎయిటీన్ పర్సెంట్ GST వేస్తే కస్టమర్ కొంట మానేస్తాడు. సింపుల్గా ఏంటంటే కస్టమర్ కొంట మానేస్తాడు. ఆ కస్టమర్ కొంట మానేసినప్పుడు దాని వాళ్ళ బిజినెస్ పడిపోతుంది. అందుకని చిరు వ్యాపారులు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు దీనికి సంబంధించి మీరు కేంద్ర ప్రభుత్వం నుంచి ఫుడ్ ఐటమ్స్కి GST కి సంబంధించిన ఆ రిడక్షన్ చేసే విధంగా మీరు ఆంధ్రప్రదేశ్ తరఫున అడుగుతారా లేదా అనేది మీరు ఆంధ్రప్రదేశ్ చిరు వ్యాపారులకు సమాధానం చెప్పండి. వాళ్ళకి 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 చెప్పండి, మీరు ఈ GST కి సంబంధించి ఫుడ్ ఐటమ్స్ మీద అది GST తగ్గించి అతి చీప్గా అట్లీస్ట్ ఎక్కడెక్కడో ఎవరెవరికో బ్యాంక్ రుణాలు, నే ఇప్పుడు నా నాలాంటి వాడు ఏదో ఒక చిన్న బ్యాంక్ నుంచి నేను అతనికి ముప్పై వేలు కట్టాలి, థర్టీ థౌజండ్ అంతే. నేను ఒక బ్యాంక్ వాడికి థర్టీ థౌజండ్ కట్టాలండి. ఆ థర్టీ థౌజండ్ కట్టాలంటే వాడు నాకు ఇరవై ముప్పై సార్లు చేసి నన్ను ప్రాణం తీసాడు నన్ను ముప్పై వేలకి.
మూడు వేల మూడు లక్షల కోట్ల రూపాయలు బ్యాంక్ రుణమాఫీ చేసింది పెద్ద పెద్ద వాళ్ళకి. ముప్పై వేలకి, ఇరవై వేలకి, మూడు వేలకి, ఐదు వేలకి, మూడు లక్షలకి, ముప్పై లక్షలకి ప్రాణం తీస్తారు చిన్న చిన్న వ్యాపారుల్ని, చిన్న చిన్న వ్యక్తుల్ని. చూడండి, వేల కోట్ల రూపాయలు మాఫీ చేశారు. పెద్ద పెద్ద ఎయిర్లైన్స్ లాంటికి GST తక్కువ ఉంది, అంటే పెద్ద బిజినెస్లకి GST తక్కువ ఉంది, రిచ్ పీపుల్ వాడేటువంటి ప్రోడక్ట్స్కి GST తక్కువ ఉంది, కామన్ మ్యాన్ వాడే వాటికి GST ఎక్కువ ఉంది. ఇది ఎందుకు అనేది మరి గవర్నమెంట్ కూడా, మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా దాని మీద కొద్దిగా సీరియస్గా తీసుకొని మీరు కూడా గవర్నమెంట్ తరపున, అంటే ఆంధ్రప్రదేశ్ పర్ప చిరు వ్యాపారుల తరపున మీరు కూడా మీరు రిక్వెస్ట్ చేస్తున్నా, చిరు వ్యాపారుల తరపున మీరు కూడా అడగండి, GST తగ్గించమనండి. ఫుడ్ ఐటమ్స్ మీద, చిన్న చిన్న క్యాండీల మీద, కేకుల మీద, ఈవెన్ లాలీపాప్ల మీద, ఈ ఇట్లాంటి చిన్న చిన్న వాటి మీద కూడా మీరు GST వేసుకోవటం అనవసరమైన విషయం కాబట్టి వాటన్నిటిని, అంటే వీటికి లేదనుకుంటా, క్యాండీలకి వాటికి వీటికి GST లేదు, but more than ten rupees twenty rupees కొనేటువంటి buns ఇట్లాంటి వాటి అన్నిటి మీద, క్రీమ్ బిస్కెట్లు, క్రీమ్ బన్స్, ఐస్ క్రీములు, వీటన్నిటి మీద GST ఉంది. సో అట్లీస్ట్ ఇవన్నీ సరే ఎగ్జామ్ చేయాలని చెప్పి మీరు గవర్నమెంట్ని కోరుతున్నాం. గవర్నమెంట్ అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఎందుకంటే ఈ NDA ప్రభుత్వమే ఇది, చంద్రబాబు నాయుడు గారే కేంద్రాన్ని నడుపుతుంది, చంద్రబాబు నాయుడు గారే కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం. లేదంటే మరి ఆంధ్రప్రదేశ్లో ఈ చిరు వ్యాపారులు కూడా మిమ్మల్ని ప్రశ్నించడం మొదలెడితే ఇప్పుడుకున్న సమస్యలకు ఇదో పెద్ద సమస్య అయిపోయింది. ఉన్నా లేకపోయినా అక్కడెక్కడో తమిళనాడులో రాసుకున్న గొడవ ఆంధ్రప్రదేశ్లో గొడవ మళ్ళీ మొదలైద్ది. ఎక్కడో తమిళనాడులో వచ్చిన గొడవ అది ఆంధ్రప్రదేశ్లో తగులుకుందంటే మీకు ప్రాబ్లం అయిపోద్ది అని నా ఉద్దేశం. Thank you.